హాయ్ అండి, హాయ్ ఆల్ ఆఫ్ you. ఈరోజు ఈ వీడియోలో NUYOUNG company అకౌంట్కి పేమెంట్ చేసిన తర్వాత ఆ రిసిప్ట్ని ఎలా అప్లోడ్ చేయాలి అనేటువంటి విషయాల్ని మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఎవరికైతే PP లు పర్చేజ్ పాయింట్స్ అవసరమో వాళ్ళు కంపెనీ అకౌంట్కి పేమెంట్ చేయాలండి. పేమెంట్ చేయడానికి కంపెనీ యొక్క అకౌంట్ నెంబర్ మీ సీనియర్ దగ్గర తీసుకోవచ్చు, లేదా చూడండి నేను ఇక్కడ మీకు డిస్ప్లేలో ఇస్తున్నాను బ్యాంక్ డీటెయిల్స్ అండి. ఈ యొక్క NUYOUNG company యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అండి ఇవి. ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది కంపెనీ నేమ్ కానీ, అలానే బ్యాంక్ నేమ్ కానీ, IFSC code కానీ, అకౌంట్ నెంబర్ ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయండి మీకు. సో ఈ అకౌంట్కి మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. అది ఎలా చేయాలి? ఫోన్పే ద్వారా చేయొచ్చు, గూగుల్ పే ద్వారా చేయొచ్చు, లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా చేయొచ్చు. అలాగే మీరు బ్యాంక్కి వెళ్ళి నెఫ్ట్ కానీ RTGS చేయడం ద్వారా కూడా పేమెంట్ పంపించవచ్చండి. అయితే క్యాష్ డిపాజిట్ మాత్రం ఎవరూ చేయొద్దండి. ఏం చేయకూడదు? క్యాష్ డిపాజిట్ అంటే CDMI మిషన్లు ఉంటాయి కదండి, ఆ మిషన్లోకి వెళ్ళి అమౌంట్ అనేది క్యాష్ అనేది డిపాజిట్ చేయకూడదండి. అదొక్కటి మాత్రం చేయకూడదు. మిగతా అన్ని రకాల మార్గాల ద్వారా మనం కంపెనీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయాలి. సో నేనైతే కంపెనీ అకౌంట్కి 6,850 రూపాయలు ఫోన్పే చేయడం జరిగిందండి. ఆ యొక్క రిసిప్ట్ని కూడా నేను ఇప్పుడు స్క్రీన్ షాట్ తీశాను, అది మీకు చూపిస్తాను. ఎలా ఈ యొక్క అమౌంట్ అనేది కంపెనీ అకౌంట్కి పంపించాలనేది నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా చూడండి, నేను కంపెనీకి చూడండి NUYOUNG మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అనేటువంటి కంపెనీ యొక్క అకౌంట్ని ఫోన్పేలో యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని 6,850 రూపాయలు నేను పంపించడం జరిగింది. దాంతోపాటుగా ఈ పేజీ నేను స్క్రీన్ షాట్ కూడా తీసుకున్నానండి, స్క్రీన్ షాట్ కూడా తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ చూడండి, UTR number అనేది చాలా ఇంపార్టెంట్ అండి. UTR number, ఈ UTR number కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మనకి కనిపిస్తూ ఉందో చిన్న లింక్ లాగా దాన్ని క్లిక్ చేసుకొని నేను కాపీ కూడా చేసుకోవడం జరిగింది. ఏం కాపీ చేసుకున్నాను? ఇక్కడ ఉన్నటువంటి UTR నెంబర్ని కాపీ చేసుకున్నానండి. ఎందుకు చేసుకోవాలంటే మనం అప్లోడ్ చేసేటువంటి క్రమంలో UTR number కూడా అడుగుద్ది కాబట్టి అక్కడ కాపీ అనేది చేసుకున్నాను UTR నెంబర్ని. అట్ the same time ఈ యొక్క పేజీ నేను స్క్రీన్ షాట్ తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానంటే మనము డైరెక్ట్గా అప్లోడ్ చేయాలి అంటే పేజీ MBలో ఉంటుందండి, MBలో మెగాబైట్స్లో ఉంటుంది కాబట్టి అప్లోడ్ అవ్వదు. ఒకవేళ అప్లోడ్ అయినా కానీ లేట్ తీసుకుంటుంది. అందుకే నేనేం చేశానంటే ఈ పేజీని స్క్రీన్ షాట్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు తీసుకున్నటువంటి స్క్రీన్ షాట్ ద్వారా అలానే ఇక్కడ ఉన్నటువంటి UTR number copy చేసుకోవడం ద్వారా ఎలా మన కంపెనీకి పంపించవచ్చు అనేటువంటి విషయాల్ని నేను ఇప్పుడు ID open చేసి చూపిస్తాను మీ అందరికీ. చూడండి, ముందుగా నా యొక్క ఐడిని ఓపెన్ చేస్తున్నాను.
ఒక ఐడిని ఓపెన్ చేసి ఐడిలో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఒక ఐడిని నేను ఓపెన్ చేయడం జరుగుతుంది నా యొక్క యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ ద్వారా. సో ఇలా ఓపెన్ అయిన తర్వాత మీ యొక్క డాష్బోర్డ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే మెనూని క్లిక్ చేయాలండి. పైన మెనూ ఉంది కదా, మెనూని క్లిక్ చేయాలి. మెనూని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, కొంచెం పేజీ మనకు పైకి అన్నట్లయితే న్యూ పర్చేజ్ అండి. న్యూ పర్చేజ్ ఏదైతే మనం యాక్టివేషన్ చేస్తామో న్యూ పర్చేజ్ ఇక్కడ క్లిక్ చేయాలి. చూడండి, నేను క్లిక్ చేస్తున్నాను. ఇలా క్లిక్ చేసిన తర్వాత కొంచెం మీరు పేజీని పైకి అన్నట్లయితే, ఇంకా కొంచెం పేజీని పైకి అన్నట్లయితే ఇక్కడ చూడండి, ఈ యొక్క అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత ఉన్నాయండి, 4 పర్చేజ్ పాయింట్స్ ఉన్నాయి. ఓకేనా? ఈ పక్కనే చూడండి యాడ్ ఫండ్ ఉంది చూసారా, యాడ్ ఫండ్, దీన్ని క్లిక్ చేయాలండి. యాడ్ ఫండ్ అనేదాన్ని మీరు క్లిక్ చేయాలి, ఇక్కడ క్లిక్ చేయాలి. చూడండి, నేను క్లిక్ చేస్తున్నాను యాడ్ ఫండ్. యాడ్ ఫండ్ ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మీకు డీటెయిల్స్ వస్తాయండి. ఇక్కడ మీకు డీటెయిల్స్ వస్తాయి, న్యూ డిపాజిట్. అలానే ఇక్కడ మీరు చూడండి, 6,850 రూపాయలు మీరు పంపిస్తే మీకు 6,850 పర్చేజ్ పాయింట్ రావడం జరుగుతుందండి. అంతే, ఒక్కొక్క రూపాయికి ఒక్క పర్చేజ్ పాయింట్ మీకు రావడం జరుగుతుందని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ చిన్న అప్లికేషన్ ఫామ్ లాగా ఉందండి. ఇవన్నీ మనం ఫిలప్ చేయాలి. ఏంటది? ముందుగా ఎంటర్ అమౌంట్, తర్వాత ఎంటర్ ట్రాన్సాక్షన్ ఐడి, తర్వాత అప్లోడ్ స్క్రీన్ షాట్, ఈ మూడు ఉన్నాయండి. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫిలప్ చేస్తాను చూడండి. ముందుగా ఎంటర్ అమౌంట్ అండి. అమౌంట్ నేను ఎంత పంపించానో ఒకసారి మళ్ళీ చూద్దామా? ఫోన్పేలోకి వెళ్ళి చూడండి, 6,850 పంపించాను. ఓకేనా? సో 6,850 ఇక్కడ నేను ఎంటర్ చేస్తున్నాను. చూడండి, 6,850 రూపాయలు చేశాను. తర్వాత ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడి అని అడుగుతుంది కదా, ట్రాన్సాక్షన్ ఐడి నేను ఇందా చెప్పాను కదా, ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడిని దీన్ని నేను కాపీ చేసుకున్నానని ఇక్కడ కాపీ చేసుకున్నాను. మళ్ళీ కాపీ చేసుకున్నాను చూడండి, ఒకసారి క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ కింద చూడండి, UTR has been copied your clipboard అని వచ్చింది కదా. ఈ కాపీ చేసుకున్నటువంటి దాన్ని నేనేం చేస్తున్నానంటే ట్రాన్సాక్షన్ ఐడి దగ్గర అంటే ఇక్కడ నేను పేస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ క్లిక్ చేస్తే పేస్ట్ అని వచ్చింది కదా, పేస్ట్ చేశానండి, పేస్ట్ చేశాను. తర్వాత చూడండి, ఇక్కడ పేమెంట్ స్క్రీన్ షాట్ అని అడిగిందండి. పేమెంట్ స్క్రీన్ షాట్ నేను ఆల్రెడీ స్క్రీన్ షాట్ తీసుకున్నాను కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. ఎక్కడ క్లిక్ చేయాలి? ఇదిగో ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మీ యొక్క ఫోటోలన్నీ ఓపెన్ అవుతాయండి. చూడండి, నేను క్లిక్ చేస్తున్నాను, నేను క్లిక్ చేశాను. చేయంగానే ఇమేజెస్ మొత్తం ఓపెన్ అయినాయండి. ఇమేజెస్ మొత్తం ఓపెన్ అవుతూ ఉన్నాయి. ఈ ఓపెన్ అయ్యేటువంటి క్రమంలో నేను తీసుకున్నటువంటి స్క్రీన్ షాట్ అనేది కూడా ఓపెన్ అవుతుందండి. స్క్రీన్ షాట్ అనేది కూడా ఓపెన్ అవుతుంది చూడండి.
సో ఏదైతే స్క్రీన్ షాట్ ఉందో అది ఇదిగో ఇక్కడ వచ్చింది చూసారా, పేమెంట్ స్క్రీన్ షాట్ ఇక్కడ ఫస్ట్లోనే ఉంది. దీన్ని నేను క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా అక్కడికి వెళ్ళిపోతున్నాను. చూడండి, నేను క్లిక్ చేస్తున్నాను, క్లిక్ చేశానండి. చూసారా, ఇదిగో చూడండి, ఇక్కడ కింద చూసినట్లయితే మీకు ఆ స్క్రీన్ షాట్ కూడా కనబడుతుందండి. కనబడుతుంది కదా స్క్రీన్ షాట్, ఇది స్క్రీన్ షాట్. నేను ఇప్పుడు ఇక్కడ ప్రివ్యూ అని కనబడుతుందండి, స్క్రీన్ షాట్ పెడుతుంది. తర్వాత ఇక్కడ కింద మీరు చూసినట్లయితే ఇక్కడ 1 to 2 days అని టైం పడుతుందని చెప్పేసి ఇచ్చారండి. కానీ అలా ఏం లేదు, మీకు వెంటనే 1 అవర్ లోపులోనే మీకు రావటం జరుగుతుంది. మీరు ఏదైతే కంపెనీకి పేమెంట్ పంపించారో ఆ పేమెంట్ తాలూకా పీపీలు పర్చేజ్ పాయింట్స్ మీకు 1 అవర్ లోపులోనే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కానీ ఈ విధంగా అమౌంట్ చేయొచ్చండి, పంపించవచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలి, సబ్మిట్ డిపాజిట్ అండి. సబ్మిట్ డిపాజిట్, నేను ఇప్పుడు సబ్మిట్ డిపాజిట్ని క్లిక్ చేస్తున్నాను. సబ్మిట్ డిపాజిట్ చూసారా, అప్లోడింగ్, సో వచ్చేసిందండి. ఇక్కడ చూడండి ఏమొచ్చింది, TXN ID వచ్చింది, సబ్మిట్ ఐడి వచ్చింది, అలానే పెండింగ్ అని వచ్చిందండి. పెండింగ్ అని వచ్చింది. ఇప్పుడు ఇది ఎప్పుడైతే కంప్లీట్ అని వస్తుందో అప్పుడు మీకు పేమెంట్ వచ్చినట్టు లెక్క అనమాట. పేమెంట్ అంటే ఏంటి, మనకి పర్చేజ్ పాయింట్స్ అండి. పర్చేజ్ పాయింట్స్ మీకు వచ్చినట్టు లెక్క అనమాట. ఇక అలానే ఇక్కడ చూడండి, డీటెయిల్స్ కావాలంటే మళ్ళీ మీరు ఒకసారి ఇక్కడ క్లిక్ చేసి చూడొచ్చండి. చూద్దాం ఒకసారి, నేను డీటెయిల్స్ క్లిక్ చేస్తున్నాను, వ్యూ డీటెయిల్స్. చూడండి, ఇక్కడ మీరు పంపించినటువంటి అమౌంట్, అలానే ట్రాన్సాక్షన్ నెంబరు, అలానే ఇక్కడ స్టేటస్ పెండింగ్ ఇది కనబడతా ఉంది. ఓకేనా? ఈ విధంగా మీరు పేమెంట్ పంపించిన తర్వాత కంపెనీకి డిపాజిట్ చేయాల్సి ఉంటుందండి. డిపాజిట్ చేసిన తర్వాత మీకు సంబంధించినటువంటి UTR number, అలానే ఏదైనా కానీ UTR number కావచ్చు, లేదా ట్రాన్సాక్షన్ ID ఉంటుందండి. ఒకవేళ మీరు బ్యాంక్కి వెళ్ళి నెఫ్ట్ కానీ RTGS కానీ చేసినట్టయితే వాళ్ళు మీకు అక్కడ కూడా ట్రాన్సాక్షన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ ట్రాన్సాక్షన్ నెంబర్ అయితే ఇక్కడ మీరు పెట్టాల్సి ఉంటుందండి. ఎక్కడ ఇందాక అడిగింది కదా ట్రాన్సాక్షన్ నెంబర్లో, అక్కడ పెట్టాల్సి ఉంటుంది. ఆ విధంగా ఏది ఏమైనా కానీ మీరు బ్యాంక్ ద్వారా కానీ, UPI ద్వారా కానీ, ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా కానీ చేసినా కానీ UTR number అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుందండి. UTR number అంటే నథింగ్ బట్ ఏ ట్రాన్సాక్షన్ ID అండి. అలానే మళ్ళీ చెప్తున్నానండి, ఎవరు కూడా కంపెనీ అకౌంట్కి డిపాజిట్ అనేది చేయొద్దండి. క్యాష్ డిపాజిట్ చేయొద్దు. ఇదండి కంపెనీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబరు. ఎవరు కూడా డిపాజిట్ చేయకుండా ఆన్లైన్ ట్రాన్స్ఫర్ ద్వారా మాత్రమే మీరు చేయాల్సి ఉంటుందండి. సో ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. Thank you అండి. Thank you all of you. ఇది పెండింగ్లో ఉంది కదా ప్రజెంట్. ఈ పెండింగ్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మీకు సబ్మిటెడ్ సక్సెస్ వస్తుందో అప్పుడు మీకు ఆ యొక్క పీపీలు అనేది రావడం జరుగుతుందండి. ఓకే అండి, thank you, thank you very much. Thank you all of you.